నమస్తే ప్రజలారా, దయచేసి ఈ వీడియో ఎక్కువ మందికి షేర్ చేసే ప్రయత్నం చేయండి. సో దానికంటే ఎక్కువ తెలంగాణ రాష్ట్రంలో 119 మంది ఎమ్మెల్యేలు ఉన్నారు. 119లో జూబ్లీకి సంబంధించిన ఎమ్మెల్యే మాగంటి గోపీనాథ్ అకాల మరణం తర్వాత 118 మంది ఎమ్మెల్యేలే తెలంగాణ రాష్ట్రంలో ఉన్నారు. 16 మంది ఎంపీలు ఉన్నారు. వీళ్ళు గెలిచి కూడా దాదాపు సంవత్సరంన్నర అవుతూ ఉన్నది. సో నేను ఎందుకు వాళ్ళకు షేర్ చేయమంటా ఉన్నంటే, సరే తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత ఈ 10-12 ఏళ్ళ ఈ పరిపాలన గురించి మనం కాసేపు మాట్లాడుకుంటూ ఉంటే, ముఖ్యంగా 10 ఏళ్ళ కేసీఆర్ పరిపాలన గురించి మనం కాస్త అబ్జర్వ్ చేస్తూ ఉంటే, చాలామంది ఎమ్మెల్యేలు అయిన తర్వాత వాళ్ళ ఆస్తులు పెంచుకోవాలి, అక్రమంగా సంపాదించుకోవాలి, లేకపోతే భూ కబ్జాలకు పాల్పడాలి, లేకపోతే పేద ప్రజల దగ్గర ఉన్న సంపదని కొల్లగొట్టాలి, లేకపోతే ఇంకే రకంగా అవినీతికి పాల్పడి అక్రమంగా సంపాదించుకోవాలని చెప్పి దాదాపు 100లో 70 మంది ఎమ్మెల్యేలు అట్లనే తయారయ్యారు. ఇప్పటికి కూడా అట్లనే ఉన్నారు. వాళ్ళని మనం ఏం చేయలేకపోయినాం. 10 ఏళ్ళ తర్వాత మనం అనుకున్న కొంత అరే మార్పు కోరుకోవాలి, అవినీతి పరులని ఓడగొట్టాలి, ఓడగొడితేనే కొంత మనకు మేలు జరిగే అవకాశం ఉంటుంది అన్నప్పుడు మార్పులో కూడా అందరూ భాగస్వాములు అయితే congress పార్టీ సంబంధించిన ఎమ్మెల్యేలు కూడా గెలిచారు. వాళ్ళు కూడా 100లో 70 మంది అట్లనే అవినీతి పరులే కనిపిస్తూ ఉన్నారు. చాలామంది రాజకీయ ఎమ్మెల్యే అని కాదు, కార్పొరేటర్ నుంచి మొదలుపెట్టుకుంటే వార్డ్ నెంబరు, ఎమ్మెల్యే, ఎంపీ ఎవడైనా సరే ప్రజాప్రతినిధి ఎవరైనా సరే ఎట్లా సంపాదించుకోవాలి ప్రజల పేరు మీద అని చాలామంది ఆలోచిస్తూ ఉంటారు. సో నేను ఎందుకు ఈ మాట అంటా ఉన్నానంటే, కొంతమంది కూడా నిజాయితీ పరులు తెలంగాణ రాష్ట్రంలో ఉన్నారు. ప్రజల కోసం మేలు చేయాలి, మనల్ని ప్రజలు ఓటేసి మనల్ని గెలిపించారు కాబట్టి ఆ ప్రజలకు ఎంతో కొంత మనం సంపాదించుకున్న దాంట్లో కొంత మేలు చేయాల్సిన అవసరం ఉంటుందని కొంతమంది ఆలోచిస్తూ ఉన్నారు. గత 2-3 రోజులుగా సోషల్ మీడియాలో 2-3 వీడియోలు, 2-3 పోస్టులు వైరల్ అవుతూ ఉన్నాయి. munugodu సంబంధించిన ఎమ్మెల్యే komati reddy rajagopal reddy సంబంధించిన సేవా కార్యక్రమాలు, దానికి తోడు karimnagar ఎంపీ కేంద్ర మంత్రి bandi sanjay కుమార్ గారికి సంబంధించిన వీడియోలు కూడా సోషల్ మీడియాలో వైరల్ అవుతూ ఉన్నాయి. ఎందుకు bandi sanjay కుమార్ వీడియోలు, bandi sanjay కుమార్ సంబంధించిన పోస్టులే వైరల్ అవుతూ ఉన్నాయి? ఎందుకు munugodu సంబంధించిన ఎమ్మెల్యే, congress పార్టీ సంబంధించిన ఎమ్మెల్యే komati reddy rajagopal reddy సంబంధించిన పోస్టులు, ఆయన సేవా కార్యక్రమాలు ఎందుకు వైరల్ అవుతూ ఉన్నాయి? మిగతా 117 మంది ఎమ్మెల్యేలు ఉన్నారు కదా, మిగతా 15 మంది ఎంపీలు ఉన్నారు కదా, వాళ్ళ సేవా కార్యక్రమాలు, వాళ్ళ వీడియోలు ఎందుకు సోషల్ మీడియాలో వైరల్ కావట్లేదు? మిగతా ఎమ్మెల్యేలు, మిగతా ఎంపీలు ఎందుకు సేవా కార్యక్రమాలు చేస్తలేరు? చేస్తే నిజంగానే వాళ్ళ వీడియోలు, వాళ్ళ పోస్టులు వైరల్ కావట్లేదా? లేకపోతే మేము చేస్తున్నామని చెప్పి బయట ప్రపంచానికి చూపించుకునే ప్రయత్నాలు చేస్తలేరా? సో వాస్తవాలు మాట్లాడుకుంటే, నిన్న కేంద్ర మంత్రి భారతీయ జనతా పార్టీ karimnagar ఎంపీ bandi sanjay కుమార్ ఎవరైతే ఉన్నారో ఆయన దాదాపు karimnagar లోక్సభ పార్లమెంట్ పరిధిలో ఎవరైతే 10th class విద్యార్థులు ఉన్నారో, అమ్మాయిలు కావచ్చు అబ్బాయిలు కావచ్చు, వాళ్లకు గవర్నమెంట్ స్కూల్లో చదువుకునే వాళ్ళు ముఖ్యంగా 10 ఏళ్ల కాలం పాటు గవర్నమెంట్ స్కూలు లేకుండా చేయాలి. ఏ పేద విద్యార్థి అయితే గవర్నమెంట్ స్కూల్లో చదువుతూ ఉన్నారో వాళ్ళకు నాణ్యమైన విద్య అందితే వాళ్ళు తెలివి కల్లోళ్ళు అవుతారు, మనం ఓటుకు పైసలు ఇస్తే తీసుకోరు, వాళ్ళ తల్లిదండ్రులను కూడా చైతన్యం చేసే అవకాశం ఉంటుంది. కాబట్టి 10 ఏళ్ల కాలం పాటు విద్యా వ్యవస్థను మొత్తం కేసీఆర్ సర్వనాశనం చేసిండు. ఏ విద్యా వ్యవస్థ అయితే సర్వనాశనమైందో ఆ విద్యా వ్యవస్థని మళ్ళీ మనం పునర్నిర్మించుకోవాలన్న ఆలోచనలో భాగంగా bandi sanjay కుమార్ karimnagar ఎంపీ ఎవరైతే ఉన్నారో ఆయన దాదాపు 20,000 మంది 10th class విద్యార్థులకు, అమ్మాయిలకు అబ్బాయిలకు సైకిల్ పంపిణీ చేయాలన్న ఒక ఆలోచనలో భాగంగా దాదాపు నిన్న ఒక 5,000 మంది విద్యార్థులకు, అమ్మాయిలకు అబ్బాయిలకు ఆయన బర్త్డే కానుకగా నరేంద్ర modi గిఫ్ట్గా దాదాపు 5,000 సైకిళ్ళని 10th class విద్యార్థులకు ఆయన కానుకగా ఇచ్చినాడు. ఒక 5,000 కాదు, ఈ నెల రోజుల కాలంలో karimnagar పార్లమెంట్ పరిధిలో ఎవరైతే 10th class విద్యార్థులు ఉన్నారో వాళ్ళందరికీ దాదాపు 20,000 సైకిళ్ళు నేను ఇవ్వబోతా ఉన్నా, ఓ నెల 2 నెలల తర్వాత కూడా modi కిట్స్ ఇవ్వబోతున్నా అని చెప్పి bandi sanjay కుమార్ ఒక సంచలనమైన ప్రకటన చేసిండు. నేనేమంటా ఉన్నా, సరే bandi sanjay కుమార్ ఓపెన్గా కూడా చెప్పిండు, నా వ్యక్తిగతంగా నేనేం కోటీశ్వరుని కాదు, నా దగ్గర ఏం పైసలు లేవు, అన్ని పైసలు కూడా నేను ఇవ్వలేను, అన్ని పైసలు పెట్టి నేను సైకిల్ కూడా కొనలేను, నాకున్న పరిచయాలతోటి ఎవరైతే నా దగ్గరికి ఇతర పనుల కోసం వస్తారో మీకు ఆ పని చేసి పెడతా, కానీ నా karimnagar లోక్సభ పార్లమెంట్ పరిధిలో ఎవరైతే విద్యార్థులు ఉన్నారో వాళ్ళకి సైకిల్ ఇప్పించే ప్రయత్నం చేయండి, ఖచ్చితంగా మీకు మేలు చేస్తా అని ఆయన ఆ మాట చెప్పినప్పుడు చాలామంది ఎన్ఆర్ఐలు కావచ్చు, చాలామంది బండి సంజయ్ని అభిమానించే కొంతమంది ఉంటారు కదా, సో వాళ్ళు ఆయనకు అనుగుణంగానే దాదాపు 20,000 సైకిల్ని తెచ్చి karimnagar లో తెచ్చిపెట్టినారు. నేనేమంటా ఉన్నా, ఒక bandi sanjay కుమార్ karimnagar ఎంపీ కేంద్ర మంత్రి దగ్గరికే చాలామంది సహాయం కోసం హెల్ప్ కోసం రారు కదా, చాలామంది ఎంపీల దగ్గరికి ఎమ్మెల్యేల దగ్గరికి ఇట్లా సహాయం కావాలి అని ఫార్మా కంపెనీల నుంచి ఇతర కంపెనీల నుంచి వచ్చి ఎంతో కొంత సహాయం కోసం వస్తారు కదా, ఒక మాట సహాయం చేయండి మాకు మేలు జరుగుతుందని చెప్పి చాలామంది కంపెనీల నుంచి వస్తారు కదా. మరి ఒక bandi sanjay కుమార్ గారి దగ్గరికి వస్తా ఉన్నారా లేకపోతే ఇతర ఎంపీల దగ్గరికి వస్తూ ఉన్నారా? మిగతా ఎంపీల దగ్గర కూడా 100% ఇతర కంపెనీల వాళ్ళు ఇండస్ట్రీల వాళ్ళు సహాయం కోసం వాళ్ళు వస్తూ ఉంటారు. వాళ్ళు వచ్చినప్పుడు మిగతా 15 మంది ఎంపీలు కూడా మీ మేలు కోసం కాకుండా మా పార్లమెంట్ పరిధిలో ఉన్న ప్రజలకు లేకపోతే విద్యార్థులకు మేలు జరగాలి, మా విద్యార్థులకు మా లోక్సభ పరిధిలో ఉన్న ప్రజలకు హెల్ప్ చేయండి, ఖచ్చితంగా మీకు సహాయం చేస్తా అన్నప్పుడు బాజాబ్తా వాళ్ళు కూడా ముందుకు వచ్చే అవకాశం ఉంటుంది. ఈ ప్రయత్నం bandi sanjay కుమార్ ఒక్కడే ఎందుకు చేస్తూ ఉండు, మిగతా 15 మంది పార్లమెంట్ సభ్యులు ఎందుకు చేస్తలేరు కూడా ఒకసారి ఆలోచించాల్సిన అవసరం ఉన్నది. ఇప్పుడు కొంతమంది ఇట్లా చేసే వాళ్ళని కూడా విమర్శిస్తారు, ఏ ఆయన సొంత పైసలకి చేసిండు ఏమన్నా, వాళ్ళు వీళ్ళు సపోర్ట్ చేస్తున్నా చేసిండు కానీ ఇట్లా కూడా అడిగే అవకాశం ఉంటుంది. అరే ఆయన చేస్తుండు, ఎవరు సపోర్ట్ తోటో bandi sanjay కుమార్ చేస్తూ ఉండు, అరే మీరు కూడా ఇంకో సపోర్ట్ తోటి చేస్తే మీ లోక్సభ ప్రాంతంలో ఉన్న విద్యార్థులకు కొంత మేలు జరిగే అవకాశం ఉంటుంది కదా. ముఖ్యంగా గవర్నమెంట్ స్కూళ్ళ ఎజెండాగానే పనిచేస్తూ ఉన్నారు.
ప్రైవేట్ స్కూల్ అంటే ఆల్రెడీ పైసలు ఉన్నోళ్ళే అక్కడ చదువుకునే అవకాశం ఉంటుంది. ప్రైవేట్ స్కూల్లో కొంత నాణ్యమైన విద్య దొరుకుతుంది, వాళ్ళకి హెల్ప్ చేయకుండా కానీ వాళ్ళు చదువుకునే అవకాశం ఉంటుంది. ఈరోజు గవర్నమెంట్ విద్యా సంస్థలో ఎటువంటి పరిస్థితి ఉందో మనందరికీ తెలుసు. నాణ్యమైన విద్య ఉండదు, పిల్లలు ఉంటే వాళ్ళు టీచర్స్ ఉండరు, టీచర్స్ ఉంటే పిల్లలు ఉండరు, గిన్నెలు ఉంటే అన్నం ఉండదు, అన్నం ఉంటే గిన్నెలు ఉండదు. ఇటువంటి పరిస్థితి తెలంగాణ రాష్ట్రంలో విద్యా సంస్థల్లో ప్రభుత్వ పాఠశాలలో కనిపిస్తూ ఉన్నది. సో bandi sanjay కుమార్ లాగా మిగతా 15 మంది పార్లమెంట్ సభ్యులు ఎవరైతే ఉన్నారో దయచేసి మీ పార్లమెంట్ పరిధిలో ఎవరైతే బడాబాబులుండి మీ సహాయం కోసం వస్తారో ఆ బడాబాబుల సహాయం మీ పేద విద్యార్థులకు, మీ పేద ప్రజలకు చేయమనే మాట మీరు కూడా చెప్తే మన పార్లమెంట్ పరిధిలో కొంత మేలు జరిగే అవకాశం ఉంటుంది. సో ఒకసారి ఆ విజువల్స్ కూడా మీకు చూపిస్తా ఒక్కసారి. ఇగో నిన్న bandi sanjay కుమార్ karimnagar పార్లమెంట్ పరిధిలో అంబేద్కర్ స్టేడియంలో దాదాపు ఒక 5,000 మందికి సైకిల్ ఇప్పించింది. ఎంత లేదనుకున్నా ఈ సైకిల్ ఒక 5,000 రూపాయల ధరను ఉంటుంది. 5,000 రూపాయలు, 5,000 రూపాయలు వేసుకున్నా కానీ 20,000 సైకిళ్ళకి ఎంత అవుతుందో దాదాపు ఒక 10 కోట్ల పైన అవుతుంది అనుకుంటా, 20,000 సైకిళ్ళు అంటే. సరే, ఇప్పుడు bandi sanjay కుమార్ ఆయన ఇంట్లోకి వెళ్ళి పెట్టకపోవచ్చు కాక, కానీ ఎవరో ఒకరు వాళ్ళకి పరిచయం ఉన్న వాళ్ళతోటి దాదాపు ఒక 10 కోట్ల రూపాయలకు సంబంధించింది ఇన్వెస్ట్ చేపించగలిగిండు కదా. మిగతా 15 మంది ఎంపీలు కూడా ఈ ప్రయత్నం చేసే ప్రయత్నం చేయండి. ఇగో స్కూల్ పిల్లలు అంతా గవర్నమెంట్ స్కూల్ పిల్లలు. ఇప్పుడు ఈ పిల్లలు ఎంత సంతోషపడతారు. ఇప్పుడు ఒక మారుమూల ప్రాంతానికి గవర్నమెంట్ స్కూల్కు 5-6 కిలోమీటర్లు ఉందనుకో, బస్సులు ఎట్లయినా ఉండేవి, నడుచుకుంటూ పోవాలంటే వాళ్ళకి ఇబ్బంది కదా. అదే సైకిల్ మీద ఒక అర్ధ గంట ఎంతో వాళ్ళకి టైం దొరుకుతుంది. ఆ అర్ధ గంట గంట టైము ఆ చదువు కేటాయిస్తే వాళ్ళు కొంత ముందడబడే అవకాశం ఉంటుంది కదా. సో ఈ రకంగా bandi sanjay కుమార్ ఒక ప్రయత్నం చేసిండు. ఈ ప్రయత్నం అందరూ పార్లమెంట్ సభ్యులు చేయాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తూ ఉన్నా. ఇక munugodu సంబంధించిన ఎమ్మెల్యే komati reddy rajagopal reddy, సో ఆయన కూడా munugodu నియోజకవర్గం సంబంధించి దాదాపు 62 ప్రభుత్వ పాఠశాలలు ఉంటే ఆ పాఠశాలలో 2024-25 సంవత్సరం సంబంధించి 10th class విద్యార్థులు మొదటి rank, second rank, third rank ఎవరైతే వచ్చినారో వాళ్ళని ఆర్థికంగా ఆదుకునే ప్రయత్నం చేసిండు. మొదటి ర్యాంకు వచ్చిన వాళ్ళకి 15,000 రూపాయలు, రెండవ ర్యాంకు వచ్చిన వాళ్ళకి 10,000 రూపాయలు, మూడో ర్యాంకు వచ్చిన వాళ్ళకి 7,500 రూపాయలు సుశీలమ్మ, కోమటిరెడ్డి సుశీలమ్మ ఫౌండేషన్ ద్వారా ఆయన ఆ పేద విద్యార్థులకు ఆదుకునే ప్రయత్నం చేసిండు. మరి ఆయన కూడా ఎవరికి ఆదుకుంటాయా అంటే ప్రభుత్వ పాఠశాలలో ఎవరైతే విద్యార్థులు చదువుకుంటారో పేద విద్యార్థులు మొదటి rank, second rank, third rank వచ్చిన వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళకు ఆర్థికంగా కాస్త సపోర్ట్ చేసే ప్రయత్నం చేసిండు. మీరు ఆలోచించండి, ఇప్పుడు గవర్నమెంట్ స్కూళ్ళల్లో 100% పేద కుటుంబం నుంచి వచ్చిన పిల్లలే అక్కడ చదువుకునే అవకాశం ఉంటుంది. ఇప్పుడు 10th క్లాస్లో మొదటి ర్యాంకు వచ్చిన విద్యార్థి కనుక మనం ఒక 15,000 రూపాయల ఆర్థిక సహాయం చేస్తే ఆ పేద కుటుంబం దాదాపు ఒక 3 నెలల కాలం పాటు సంతోషంగా ఒక 3 రైస్ బ్యాగులు, 3 నెలలకు సరిపడా ఆ కూరగాయలు, ఇతర ఇంట్లోకి సంబంధించిన సామాగ్రి వేసుకుంటే ఒక 3 నెలల కాలం పాటు కడుపు నిండా అన్నం తినగలుగుతారు. అంటే ఇప్పుడు ఒక విద్యార్థికి దాదాపు 189 మంది విద్యార్థులకు ఆయన ఆర్థికంగా సపోర్ట్ చేసే ప్రయత్నం చేసిండు కాబట్టి మిగతా విద్యార్థులకు కూడా ఒక భరోసా ఇచ్చిన వాళ్ళం అవుతాం. అరే రేపు పొద్దుగాల munugodu నియోజకవర్గంలో మనం కూడా 10th క్లాస్లో టాపర్ అయితే ఫస్ట్, సెకండ్, థర్డ్ ర్యాంక్ వస్తే అరే నాకు కూడా నా కుటుంబానికి కూడా 15,000 రూపాయలు కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి ఇస్తాడేమో, లేకపోతే సెకండ్ ర్యాంక్ వస్తే 10,000 రూపాయలు, థర్డ్ ర్యాంక్ వస్తే 7,500 ఇస్తాడేమో, ఇస్తే నా కుటుంబం కాస్త మేలు జరిగే అవకాశం ఉంటుంది కదా, ఆర్థికంగా కాస్త ఇంట్లోకి సంబంధించిన సామాగ్రి అయినా నా తల్లిదండ్రులు తెచ్చుకుంటారు కదా నేను చదువుకోవడం వల్ల అన్న ఆలోచనకు ఆ స్టూడెంట్ వచ్చినప్పుడు అందరు విద్యార్థులు కూడా కాస్త చదువు మీద ఇంట్రెస్ట్ చూపించే అవకాశం ఉంటుంది. నేనేమంటా, ఈ ప్రయత్నం కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి ఒక్కడే ఎందుకు చేయాలి? మిగతా 117 మంది ఎమ్మెల్యేలు ఉన్నారు కదా, ఒక ఆయన అంటే మాగంటి గోపీనాథ్ అకాల మరణం, ఆయన చనిపోయినాడు. మిగతా 117 మంది ఎమ్మెల్యేలు ఉన్నారు కదా, మీరెందుకు మీ నియోజకవర్గాలలో కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి ఏ విద్యార్థులకు, పేద విద్యార్థులకు ఫస్ట్, సెకండ్, థర్డ్ ర్యాంక్ వచ్చిన విద్యార్థులకు ఆర్థికంగా ఆదుకునే ప్రయత్నం చేస్తూ ఉంటో మిగతా నియోజకవర్గాలలో ఎందుకు ఎమ్మెల్యేలు ఈ పని చేయట్లేదో ఒక్కసారి ఆలోచించాలి. ఇప్పుడు ఏమవుతుంది, ప్రైవేట్ స్కూల్లో చదువుకునే విద్యార్థులు కూడా ఏం ఆలోచిస్తారంటే, అరే గవర్నమెంట్ స్కూల్లో మనం చదువుకుంటే నేను ఫస్ట్ ర్యాంక్ వస్తే నాకు కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి ఫౌండేషన్ ద్వారా నాకు 15,000 రూపాయలు వస్తాయి కదా, నేను ఎందుకు ఈ ప్రైవేట్ స్కూల్లో చదువుకోవాలి, చలో నేను కూడా ప్రభుత్వ పాఠశాలలో చదువుతానని చెప్పి ప్రైవేట్ స్కూల్లో చదువుతున్న పిల్లగాడు కూడా గవర్నమెంట్ స్కూల్లో చదువుకునే అవకాశం ఉంటుంది కదా. నేనేమంటా ఉన్నా, ఒక కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డిని ఆదర్శంగా తీసుకోండి, ఒక bandi sanjay కుమార్ని ఆదర్శంగా తీసుకోండి. ఇలాంటి వ్యక్తుల మీద ఆదర్శంగా తీసుకోవడం వల్ల మిగతా నియోజకవర్గాల్లో ఉన్న ఈ ప్రభుత్వ పాఠశాలలు కూడా కాస్త మెరుగుపరుచుకునే అవకాశం ఉంటుంది. ప్రైవేట్ స్కూళ్ళని మనం ఇక్కడ కట్టడి చేసిన వాళ్ళమైతాం. ప్రభుత్వ స్కూళ్ళల్లో కనుక ఇటువంటి ప్రయత్నాలు చేయడం వల్ల స్టూడెంట్స్ ఎక్కువ శాతం అక్కడ చదువుకునే అవకాశం ఉంటుంది. తద్వారా మనం అక్కడ ఉపాధ్యాయులను పెంచుకునే అవకాశం ఉంటుంది, ప్రభుత్వం మీద ఒత్తిడి తెచ్చుకునే అవకాశం కూడా ఉంటుంది. ఎందుకంటే స్టూడెంట్స్ ఎక్కువ ఉన్నప్పుడు అక్కడ ఉపాధ్యాయులు లేకపోతే మనం గవర్నమెంట్ పైన ఒత్తిడి తేవచ్చు. అరే ఇక్కడ స్టూడెంట్స్ ఎక్కువ ఉన్నారు, ఉపాధ్యాయులు తక్కువ ఉన్నారు, కాస్త ఇబ్బంది అయ్యే అవకాశం ఉంటుందని మనం చెప్పే అవకాశం ఉంటుంది. స్టూడెంట్సే లేనప్పుడు మనం ఉపాధ్యాయులు కావాలని గవర్నమెంట్ కూడా అడిగే అవకాశం ఉంటుంది కదా. ఇటువంటి ప్రయత్నాలు, ఇటువంటి సేవా కార్యక్రమాలు చేయడం ద్వారా ప్రభుత్వ పాఠశాలను ఇంకా మనం పెంచుకున్న వాళ్ళం అవుతాము. మళ్ళీ రిక్వెస్ట్ చేస్తా ఉన్నా, కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి ద్వారా మీ నియోజకవర్గాలలో కాస్త పేద విద్యార్థుల్ని ఆదుకునే ప్రయత్నం చేయండి. రేపటి తరాలకు ఈ పేద విద్యార్థులే కదా ఇప్పుడున్న ఈ జనరేషన్ మొత్తం పోతే రేపటి తరానికి ఇటువంటి టాలెంటెడ్ పిల్లలే కదా మనకు కావాల్సింది. వీళ్ళని వెలుగు తీసుకొచ్చే ప్రయత్నం మనం చేయాలి కదా. ఇప్పటికే విద్యా వ్యవస్థ మొత్తం సర్వనాశనమైంది. కొద్దిగా చదువుకున్నోని కాస్త ఎంకరేజ్ చేయడం వల్ల వాళ్ళలో ఉన్న నైపుణ్యాన్ని మనం బయటకు తీసుకొచ్చిన వాళ్ళం అవుతాం. ఇప్పటికైనా రిక్వెస్ట్ చేస్తూ ఉన్నా, దాదాపు ఎంతమందికి అంటే 189 మందికి పిల్లలకు 15,000, 10,000, 7,000, దాదాపు 21 లక్షల రూపాయలు కోమటిరెడ్డి సుశీలమ్మ ఫౌండేషన్ ద్వారా కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి పేద విద్యార్థులకు అండగా ఉండే ప్రయత్నం చేసిండు. చాలామంది ఫౌండేషన్స్ పెట్టుకుంటారు కదా, ఆ పనికిరాని ఫౌండేషన్ దేనికి? ఇటువంటి ఫౌండేషన్ పెట్టుకుంటే ఓ పనికొచ్చే పని చేస్తే ఇలాంటి వాళ్ళని చూసి ఇంకోళ్ళు తయారవుతారు. చాలామంది ఫౌండేషన్స్ పెట్టుకుంటారు, ఆ ఫౌండేషన్స్ దేనికి పనికిరావు. ఆ ఫౌండేషన్ పేరు చెప్పుకుంటారు, ఎన్ఆర్ఐల నుంచి ఆ ఫౌండేషన్ పేరు మీద డబ్బులు వసూలు చేస్తారు, వాళ్ళ సొంత ఖర్చులకు వాడుకుంటారు. సో ఒకసారి చూడొచ్చు, చాలామంది పేద విద్యార్థులకు కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి, కోమటిరెడ్డి సుశీలమ్మ ఫౌండేషన్ ద్వారా సో వాళ్ళకు 15,000, 10,000, 7,500 first rank, second rank, third rank వచ్చిన వాళ్ళకు ఆయన ఆర్థికంగా సపోర్ట్ చేసే ప్రయత్నం చేసిండు. మీరు అనుకోవచ్చు చాలామంది అరే కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి చేసిండా, bandi sanjay కుమార్ చేసిండా, చాలామంది చేసిరు కదా అంటే, ఎవరైనా చేసి దయచేసి నాకు పంపించే ప్రయత్నం చేయండి, వాళ్ళని కూడా పొగిడే ప్రయత్నం చేస్తా. మంచి పని చేస్తే ఎవరైనా పొగడాల్సిందే, తప్పు చేస్తే బాజాప్తా తిట్టాల్సిందే. రేపు పొద్దుగాల కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి ఏమైనా తప్పు చేస్తే, మరి ఇబ్బంది పనులు చేస్తే బాజాప్తా ఫస్ట్ నేనే మాట్లాడతా. bandi sanjay కుమార్ karimnagar కి ఏమైనా ఇబ్బంది పెడితే 100% నేనే మాట్లాడతా. ఇట్లా మాట్లాడితే కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డికి సపోర్ట్ చేస్తుండు, కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డికి అమ్ముడు వేయండు. లేకపోతే bandi sanjay కుమార్కి సపోర్ట్ చేస్తూ ఉండు, bandi sanjay కుమార్కి అమ్ముడు వేయండు. ఈ ప్రచారం 100% జరుగుతుంది. మీరు ఎన్నని అనుకోండి, రేపు పొద్దుగాల కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి ఏమైనా తప్పు పని చేస్తే, మీ ప్రజలకు ఏమైనా ఇబ్బంది పెడితే ఫస్ట్ కాల్ నాకే అండి, ఫస్ట్ మెసేజ్ నాకే పెట్టండి. బాజాప్తా మాట్లాడకపోతే అప్పుడు రాము అమ్ముడు వేయండు. లేకపోతే రేపు పొద్దుగాల karimnagar పరిధిలో bandi sanjay కుమార్ ఏమైనా ఇబ్బంది పెడితే నాకు ఒక మాట చెప్పండి. bandi sanjay కుమార్ గారి గురించి నేను మాట్లాడకపోతే bandi sanjay కుమార్కి కాలోజ్ Pakka Telangana ramu అమ్ముడు వేయండి అని ఒక మాట చెప్పండి, నేను దానికి ఒప్పుకుంటా. మంచి పని చేస్తే మంచి పని అంటాం, చెడు చేస్తే బాజాప్తా దుమ్ము దులిపే ప్రయత్నం చేస్తాం. ఎవడైనా సరే, ఎమ్మెల్యే అయినా ఎంపీ అయినా ఇంకెవడైనా సరే బాజాప్తా వాస్తవాలే మాట్లాడతాం. ఇప్పటికైనా 117 మంది ఎమ్మెల్యేకి రిక్వెస్ట్ చేస్తా ఉన్నా, ఈ కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి లాగా దయచేసి పేద ప్రజలకు మేలు చేసే ప్రయత్నం చేయండి. 15 మంది తెలంగాణ రాష్ట్రంలో ఉన్న ఎంపీలకు కూడా రిక్వెస్ట్ చేస్తా ఉన్నా, ఈ bandi sanjay కుమార్ లాగా దయచేసి పేద విద్యార్థులకు అండగా ఉండే ప్రయత్నం చేయడం వల్ల వీళ్ళు చదువుకుంటే ఇప్పుడు సపోజ్ bandi sanjay కుమార్ 20,000 సైకిల్ పేద విద్యార్థులకు ఇచ్చిండు. ఈ 20,000 మంది ఏం చేస్తారు? వాళ్ళ తల్లికి, వాళ్ళ తండ్రికి, వాళ్ళ అన్నకు, వాళ్ళ అక్కకి ఏం చెప్పుకుంటారు? bandi sanjay కుమార్ నేను చదువుకున్నప్పుడు నాకు సైకిల్ ఇచ్చిండు, మన ఇంట్లో ఉన్న 4-5 ఓట్లు కూడా bandi sanjay కుమార్కే పడాలని చెప్తారు కదా. అట్లా ఒక సైకిల్ ఇవ్వడం వల్ల 5-6 ఓట్లు bandi sanjay కుమార్ సంపాదించుకోగలిగింది కదా. komatireddy rajagopalreddy ఒక స్టూడెంట్కు 15,000 రూపాయలు ఇచ్చిండు కదా. ఇప్పుడు వాళ్ళ అక్క, వాళ్ళ అన్న, వాళ్ళ తల్లి, వాళ్ళ తండ్రికి komatireddy rajagopalreddy నాకు చదువుకున్నప్పుడు 10thలో నేను టాపర్ వస్తే నాకు 15,000 రూపాయలు ఇచ్చిండు మమ్మీ డాడీ అని చెప్పి ఆ 15,000 తోటి మనం 3 నెలలు కడుపు నిండా అన్నం తిన్నాము, మనం రాజగోపాల్ రెడ్డికే ఓటేయాలని చెప్తే రేపు పొద్దుగాల వీళ్ళ ఇంట్లో ఉన్న 5 ఓట్లు కూడా రాజగోపాల్ రెడ్డికే పడతాయి కదా. ఒక రాజగోపాల్ రెడ్డి ఎందుకు ఈ సేవా కార్యక్రమాలు చేయాలి? ఒక రాజగోపాల్ రెడ్డి ఒకరికే వీళ్ళ ఇంట్లో ఉన్న 5 ఓట్లు ఎందుకు పడాలి? నాకు కూడా 5 ఓట్లు నాకే కావాలని మిగతా 117 మంది ఎమ్మెల్యేలు కూడా అనుకుంటే బాగానే ఉంటుంది కదా. కానీ మనం అనుకోం. ఏమున్నా అక్రమంగా సంపాదించుకోవాలి, పేదోని భూమి కబ్జా చేయాలి, పేదోని రక్తం తాగాలి, ఇదే ప్రయత్నం తప్పించి పేదోనికి ఆదుకునే ప్రయత్నం చేద్దామని చెప్పి ఏ ఒక్కడన్నా ఆలోచిస్తుండా? అరే పిల్లలకు చదువు అందిస్తే మీకే మేలు జరుగుతుంది. ఆ పిల్లలు ఏ చదువుకోని తల్లిదండ్రులు ఉన్నారో వాళ్ళని మారుస్తారు. ఓటుకు పైసలు తీసుకొని అమ్ముడు పోకుర్రి, పైసలు తీసుకొని ఎవరికో దుర్మార్గునికి ఓటు వేయకుర్రి అని చెప్తారు కదా. చదువుకుంటే అరే తల్లిదండ్రులు చెప్పుకుంటారండి, అరే పలానా ఆయన మంచి పని చేసిండు ఆయనకు ఓటేరంటే ఈ పిల్లలు చెప్తే వాళ్ళ తల్లిదండ్రులు కూడా వింటారు కదా. అరే ఇటువంటి మంచి ప్రయత్నం ఇప్పటికైనా ఎమ్మెల్యేలు ఎంపీలు చేయాలని కూడా Pakka Telangana రిక్వెస్ట్ చేస్తూ ఉంది. ఇంకెవరైనా ఎమ్మెల్యేలు ఎంపీలు ఇటువంటి సేవా కార్యక్రమాలు చేస్తే నాకు చెప్పే ప్రయత్నం చేయండి. సో బాజాప్తా మీ పక్షాన Pakka Telangana 100% మాట్లాడుతుంది.